నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, న్యూమరాలజీ పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం. ముఖ్యంగా మొబైల్ నెంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం. ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నెంబర్లో మనకి మొబైల్ నెంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం 14569 మన మొబైల్ నెంబర్లో ఉండాలి. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో 500 మెసేజెస్ మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక 500లో ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్కి కాను ఏంటంటే 1-2 విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత 3-4 విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ 546 మొబైల్ నెంబర్ రేటు తీసుకోవడం జరుగుతుంది. 5-6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7-8 వాళ్ళకి free mobile number 1546 mobile number ఇవ్వడం జరుగుతుంది. 9-10 వాళ్ళకి free consultation plus 1946 mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే 1546 నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 4, 6, 9 మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి 4, 6, 9 వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి 1546, ఇది 4, 6, 9. చాలామంది పిల్లలకి 10th class వరకు 10th class వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం 10th class వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత 10th తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో 14569 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేమ్ ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ రీమ్యారేజ్ డేటు 1/9/2025 మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. 1/9/2025 రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, 078 ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్లో 3478 లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగిటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక్కొక్క వ్యక్తికి మినిమం 5 ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పటివరకు మనం చూస్తూ వచ్చాం, అసలు ఫిఫ్త్ ప్లేస్లో అయితే 0 ఉండకూడదు అని చెప్పారు.
అవునమ్మా, అవునమ్మా,
అట్లానే 8 కూడా ఉండకూడదు అని చెప్పారు కదా. అసలు 8 ఎందుకు ఉండకూడదు, అసలు ఉంటే ఏమవుతుంది అనేది ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం క్లియర్గా తెలియజేస్తారా?
మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదమ్మా, ఐదో స్థానం అనేది కమ్యూనికేషన్ సంబంధాలకు సంబంధించింది. అందరికీ కమ్యూనికేషన్ వ్యవస్థ ఇది బుధుని తత్వం. అయితే బుధుడు కరెక్ట్గా ఉంటే మన లైఫ్లో, మన జాతకం ప్రకారం అంటాం, మన లైఫ్లో బుధుని తత్వం కూడా మన శరీరంలో బాడీలో నవగ్రహాలతో నిండినది ఏదైతే ఉందో బుధుడి తత్వం. ఈ ఐదో స్థానం అనేది మన మొబైల్ నంబర్లో కూడా ఐదో స్థానంలో 8 వస్తే ఏమవుతుంది? 8 ఎవరు? శని.
ఓకే.
ఈ శని అంటే శని తత్వం ఏంటి? ప్రతి పనిని స్లో చేసే తత్వాన్ని శని తత్వం, ఆయన గుణమే అది.
ఓకే.
మీకు ఏ పని మనం ముట్టుకున్నా కూడా స్లోగా చేయడం ఆయన పని. అందుకనే ఈ శని తత్వాన్ని ఇక్కడ వస్తే మన లైఫ్లో ఏం జరుగుతుందంటే, ముఖ్యంగా మనము చేసే పనులు ప్రతి పని ఒక అటెంప్ట్లో జరగాల్సినవి, లేకుంటే రెండో మూడో అటెంప్ట్లో జరగాల్సినవి 10 నుంచి 15 వరకు జరుగుతాయి. Success guarantee. కానీ నేను లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తికి కాల్ చేస్తే చూద్దాంలే చేద్దాంలే అంటాడు. కానీ ఇక్కడ ఈ 8 ఉంటే ఒక్క అటెంప్ట్లో కావాల్సిన పని ఆయనకు ఫోన్ చేసి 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 10 15 అటెంప్ట్స్ చేసి చేసిన తర్వాత అప్పుడు సరే ఓకే అంటారు.
ఓకే.
అట్లాగే మన పనులు, ఒకవేళ స్కూల్ ఫీజులు కట్టాలి పిల్లలకు సంబంధించి కట్టాలి, కానీ ఈయన చేసే పని 100% కరెక్ట్, బిజినెస్ బాగానే రన్ అవుతుంది, అన్ని విధాలుగా రన్ అవుతుంది, కానీ డబ్బు మిగలదు. బిజినెస్ వచ్చేదానికి కూడా ప్రతిదీ చాలా స్లో ఉంటుంది. ఇక్కడ స్కూల్ ఫీజు కట్టాలి, ఏమవుతుంది, 1 మంత్లో ఫీజు కట్టాలని స్కూల్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది, కానీ ఇతను కట్టేసరికి 3 మంత్స్ అవుతుంది.
ఓకే. ఓకే.
అప్పటి వరకు పిల్లలకి చీవాట్లు పడతాయి, ఇబ్బందులు పడతారు, టెన్షన్ పడుతుంది, అన్నీ జరుగుతాయి. కానీ ఫీజు కట్టడం ఖాయము, అన్నీ మన లైఫ్లో రావడం ఖాయము, కానీ స్లో జరుగుతుంది.
నిదానం.
ఇట్లా స్లో జరిగినప్పుడు ఏమవుతుంది, వైఫ్ ఏమంటుంది, నీకు చేత కాదేది, నువ్వు ఇది కాదని తిడతారు. భర్త కానీ భార్య కానీ ఎవరికైనా సరే అన్నీ ఇంకా మాట్లాడే గుణాలన్నీ కూడా అది ఓపెన్గా జరిగేటి జరుగుతాయి. అలాగే మనం చేసే పని, మీరు ఒక కంపెనీలో పనిచేస్తుంటారు ఉదాహరణకి, చేసేటప్పుడు ఆ పని చాలా వీళ్ళు చేసేది ఏంటంటే ఎట్లా ఉంటుందంటే మళ్ళీ స్టాండర్డ్గా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, అన్నీ బాగుంటాయి. కానీ చేసే పనిలో స్లో ఉంటుంది. ఒక వర్క్ ఇచ్చారు, ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు అనుకోండి, ఏదైనా సరే అది ఆ వర్క్ ఎలా ఉంటుందంటే స్టాండర్డ్గా ఉంటుంది, గంటలో కావాల్సిన కానీ 10 గంటలకు అవుతుంది, 10 అవర్స్ పడుతుంది.
ఓకే.
అంటే ఒక 1 అవర్లో కావాల్సిన పని 1 అవర్లోనే చేస్తారు ఎవరైనా. నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, ఒక వెల్డర్, వెల్డింగ్ చేస్తాడు. మాకు బిజినెస్ల దగ్గరగానే అతను చేశాడనమాట. చేస్తే నాకెందుకో చాలా రోజుల తర్వాత నుంచి చాలా రోజులు తెలుసు. అయితే నేనేమనుకున్నా అంటే నాకు హిందీ నాకు రాదు, అయితే హిందీ అర్థం చేసుకుంటాను, మాట్లాడితే అర్థం చేసుకుంటాను, కానీ మా వాళ్ళు డీల్ చేస్తారు ఆ అబ్బాయిని, మంచి వర్క్ చేస్తాడు, అంత బాగానే ఉంది. కానీ అతని లైఫ్లో ఇలా 6300తో 8 ఉంటుంది ఆయన నంబర్లో.
ఓకే.
ఏం చేస్తాడంటే 1 అవర్లో కావాల్సిన వర్క్ చాలా ఖర్చు పెట్టి ఇక్కడ 1000 రూపాయలతో అవ్వాల్సిన ఖర్చు 10,000 చేస్తాడు బిల్లు. వర్క్ 1 అవర్లో కావాల్సింది 10 అవర్స్లో చేస్తాడు, 8 వచ్చింది కదా.
ఓకే.
ఇది ఓకే అనుకుందాం, ఈ నంబర్ చూడలేదు నేను. అయినా నేనేమన్నానంటే మొన్న రీసెంట్గా జరిగింది ఒక వర్క్ జరుగుతుంటే, ఈయన ఇంత ఎందుకు అంటే చిన్న వర్క్కే పెద్దగా చేస్తున్నాడు. ఈ క్యాండిడేట్కి ఏమన్నా ఇతని మ్యారేజ్ డేట్లో 8 ఉందేమో చూడమని చెప్పాను, అడిగాను. అడిగితే 6 6 ఇది 2012 ఆయన మ్యారేజ్ డేట్.
ఓకే.
ఏం జరిగింది చెప్తాను. 6 6 ఎంత అయిందమ్మా?
12.
12 కదా. 2012 అంటే
2014.
3 5 12 కదా. 1 + 2 3 2 12 అంటే 5.
3. 5.
ఇతని 6/8 అతని కోడు. ఈయన మ్యారేజ్ డేట్లో ఏమన్నా 8 ఉందేమో చూడమని చెప్తే అట్లా 6 6 2012 అన్నాడు. టోటల్ చేసి చూస్తే 3 6/8 వచ్చింది. అంటే వీళ్ళు చేసే వర్క్ ఏదైనా సరే ఈ 8 వచ్చింది అంటే ఎక్కడైనా సరే మ్యారేజ్లో వచ్చినా ఏదొచ్చినా సరే ఇట్లా పర్ఫెక్ట్ వర్క్ చేస్తారు. వర్క్ స్లో ఉంటుంది కానీ డబ్బును మాత్రం వెనకేసుకోలేరు. ఈయన చేసే వర్కులు లక్షల్లో ఉంటాయి కానీ టీవీఎస్ ఎక్సెల్ పైన తిరుగుతుంటాడు ఈ అబ్బాయి.
ఓకే.
చాలా మనీ కానీ అది కానీ అన్నీ చూస్తుంటాడు, కానీ నా లైఫ్లో నేను చూసిన వ్యక్తి. అందుకనే 5వ స్థానంలో 8 లేకుండా ఉంటే కనుక ఇలాంటివి రాకుండా ఉంటే ఇది ఎక్కువ ఎగ్జాంపుల్ ఇది. ఓకే, మీ అందరికీ నేను జస్ట్ అడిగాను, అదే ఆయన లైఫ్లో ఉంది.
Okay.
అది అతనిది చూడండి, అంటే ఇతను వర్క్ ఎక్కువ చేస్తున్నాడు, ఎక్కువ మెటీరియల్ తెస్తాడు, ఎంత చేస్తున్నా అంటే అతని మ్యారేజ్ డేట్లో ఏమన్నా 8 ఉందేమో చూద్దామని, అంటే ఇలా రిజల్ట్ వచ్చేసింది. అదమ్మా.
Okay. Thank you sir. ఒక ఎగ్జాంపుల్తో కూడా చాలా క్లియర్గా చెప్పారు. చూసారు కదా, ఒకవేళ మీ ఫిఫ్త్ డిజిట్లో 8 ఉన్నా కానీ మీరైతే బాధపడొద్దు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి చంద్రమౌళి గారిని కాంటాక్ట్ అవ్వండి. అట్లానే మీకు సెట్ అయ్యే మొబైల్ నెంబర్ని సార్ అయితే తప్పకుండా ఇస్తారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రోల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.